కొత్త హామీలు ప్రకటించిన చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీల్లో ఎన్ని నెరవేర్చారని ప్రశ్నించారు మాజీ మంత్రి పేర్నినాని. వైసీపీ అభ్యర్థుల మార్పుపై ప్రశ్నిస్తున్న చంద్రబాబుకు కౌంటర్ ఇచ్చారు. తాము జగన్ కు బానిసలమన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు చేస్తోంది ఏంటి అంటూ విమర్శించారు.
ఇవాళ మళ్ళీ కర్ణాటకలో కాంగ్రెస్ హామీలు తెచ్చాడు ఇక్కడికి. ఈ 6 హామీలు తెచ్చాడంటే 6 గ్యారెంటీలు అంటాడు. 6 గ్యారెంటీలు. ఈ 600 హామీలు పోయినాయి, ఇప్పుడు మళ్ళీ 6 గ్యారెంటీలు. ఈ 6 గ్యారెంటీలు అన్నా కూడా దానికి ముందు 2019 ఎలక్షన్స్లో 600 హామీలు, 2014లో, 2019లో పంచసూత్రాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు 2019లో పంచసూత్రాలు, 2024కి వచ్చేప్పటికి 6 గ్యారెంటీలు. ఈ పాత ఏమైనాయి ఈ 600 హామీలు అవన్నీ గాలికి వదిలారు. సంక్షేమం ఉండటం వల్ల ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి సంక్షేమం దెబ్బకి సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది, ఈ రాష్ట్రం ఒక శ్రీలంక అవుతుంది, ఈ రాష్ట్రం ఒక పాకిస్తాన్ అవుతుంది అని చెప్పి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, లోకేష్ నాయుడు మాట్లాడాడు. ఇప్పటంలో వచ్చేప్పటికీ పాపం పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలన్నీ నేను కూడా ఇస్తానని చెప్పి మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు ఏలూరులో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా నేను ఇస్తానని చెప్పి మాట్లాడాడు. అప్పుడు వీళ్ళది ఇది శ్రీలంక పాకిస్తాన్ అవధి రాష్ట్రం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాపుల నాయకులందరినీ కూడా పాలేర్లను తిట్టించినటువంటి నువ్వు, జగన్ రెడ్డికి పాలేర్లను తిట్టించినట్టు నువ్వు ఇప్పుడు ఎవరికి పాలేరుతనం చేస్తున్నావు అని చెప్పని అడుగుతున్నావు. మీకు కుల ఫీలింగ్ లేదని చెప్పి తిట్టావు. కులభావం లేకపోవటం వల్లే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెడిపోతుందన్నావు. మరి ఏమైంది ఆ కులభావన? పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి కులభావన, క్యాస్ట్ ఫీలింగ్ ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? లోకేష్ దేవురు మందలగిరి ఎట్టా వచ్చాడు? మందలగిరా లోకేష్ది? మందలగిరి కాదు కదా, మరి మందలగిరి ఎట్టా వచ్చాడు? పవన్ కళ్యాణ్ది గాజువాక కాదు కదా. కోడెల శివప్రసాద్ దేవురు ఎక్కడికి వచ్చాడు? చంద్రబాబు నాయుడు గారికి కాస్త ఇంగితం ఉండాలి కదా మాట్లాడేప్పుడు. వీళ్ళందరూ ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యారు? ఎవరు ట్రాన్స్ఫర్ చేశాడు వీళ్ళని? ఇలా ఎంఆర్ఓలా, ఇలా జిల్లా కలెక్టర్లా?